Hi, welcome to my channel. ఈరోజు మనం పుదీనా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకొని దాన్ని మంచిగా కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక 2 గ్లాసుల రైస్ తీసుకొని అది కూడా మంచిగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్, అలాగే 1 స్పూన్ నెయ్యి వేసుకొని అది బాగా హీట్ చేసుకోండి. అది హీట్ అయ్యాక అందులో హోల్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అలాగే ఒక క్యారెట్ వేసుకోండి. కావాలంటే మీరు మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. మనం పుదీనా పేస్ట్ రెడీ చేసుకుందాం. దానికి ముందుగా మనం కడిగి పెట్టుకున్న పుదీనా ఉంటుంది కదా, ఆ పుదీనా, అలాగే ఒక 4-5 గ్రీన్ చిల్లీ, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. వేసి వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు క్యారెట్స్ ఫ్రై అయినాయి కదా, అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని అది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, అందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనాది మొత్తం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం పుదీనా పచ్చిది కాబట్టి అది మొత్తం దగ్గరికి వచ్చి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, అందులో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొద్దిగా కారం, గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ వేసి ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్, అంటే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ లాగా 4 గ్లాసెస్ వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగినప్పుడు అందులో సాల్ట్ టేస్ట్ చూసుకొని మనం కడిగి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే మన పుదీనా రైస్ రెడీ అవుతుంది.